ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతే నమః. అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో రాబోతున్న మార్చి మాసంలో గ్రహ గమనగతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి వివరంగా తెలుసుకుందాం. ముందుగా మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలిస్తే కనుక మేషంలో గురు భగవానుడు, కన్యలో కేతువు, మకరంలో కుజశుక్రులు, కుంభంలో సూర్యుడు, బుధుడు, శని భగవానుడు, మీనంలో రాహువు సంచారం సాగిస్తున్నారు. కుజ భగవానుడు మకరంలో ఉచ్చస్థితిలో ఉన్నాడు. శని భగవానుడు స్వక్షేత్రంలో మూల త్రికోణంలో ఉన్నాడు. ఇక చంద్రుడు 2.5 రోజులకు ఒకసారి రాశి మార్పు చెందుతూ పరిభ్రమిస్తూ ఉంటాడు. ఇక ఈ మాసము రాశి మార్పు చెందే గ్రహాలు ఏమిటో చూసినట్లయితే కనుక ఈ మాసము 7వ తేదీన శుక్ర భగవానుడు కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము 31వ తేదీన మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము 14వ తేదీన సూర్యభగవానుడు మీన సంక్రమణం చేస్తున్నాడు. 15వ తేదీన కుజుడు కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము 6వ తేదీన బుధుడు మీనరాశిలోకి, 29వ తేదీన మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. మరి ఇలాంటి గ్రహస్థితి ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారో తెలుసుకునబోయే ముందు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇక ఈ గోచార ఫలితాలు అనేవి ఒక రాశి వారికి సామూహికంగా చెప్పబడే ఫలితాలు, ఎవరి జాతకము వారికి ప్రత్యేకము. మీరు గనక మీ జాతక ఫలితాలు తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి తెలుసుకోవచ్చు. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మిధున రాశి వారికి మార్చి మాసంలో శుక్రుడు, గురువు, రాహువు పూర్ణశుభులుగా ఉన్నారు. ఒక్క గురుగ్రహ సంచారం అనుకూలంగా ఉంటేనే మిగిలిన గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయని శాస్త్రంలో చెప్పబడింది. అంటే ఈ రాశి వారికి అనుకూలత ఎక్కువగానే ఉంది అని భావించవచ్చు. సూర్య భగవానుడు అర్ధశుభుడుగా ఉన్నాడు. మిగిలిన గ్రహాల సంచారము సామాన్య ఫలితాలను ఇస్తున్నది. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా ఎలా ఉంది చూసినట్లయితే కనుక మాసారంభంలో సూర్య భగవానుడు నవమస్థాన సంచారం సామాన్య ఫలితాలను ఇస్తున్నది. ద్వితీయ పక్షము అర్ధసిద్ధి సదారోగ్యం బంధు సంతోషవర్ధనం అని మంచి ఆరోగ్యంతో పాటు అనుకూల యోగాలను ఇస్తున్నది. మిగతా మూడు గ్రహాల అనుకూలత వల్ల కూడా ఈ మాసము ఈ రాశి వారికి ఆరోగ్యం బాగుంటుంది, పెద్దగా ఇబ్బంది లేదు. ద్వితీయ పక్షంలో ఇంతకు పూర్వం అనారోగ్యంతో ఉన్నవారు కూడా చక్కగా కోలుకుంటారు.
ఇక ఆర్థికంగా ఈ రాశి వారికి ఎలా ఉంది చూసినట్లయితే గనక ధనకారకుడైన గురువు లాభస్థాన సంచారం ఈ రాశి వారికి విశేష యోగదాయక ఫలితాన్ని ఇస్తున్నది. వృత్తి వ్యాపారాల్లో ఈ రాశివారు చక్కగా రాణిస్తారు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. నానా మూలక ధనాదాయం ఉంటుంది. అంటే మీ ఇంట్లో మరొకరు సంపాదించడం కానీ, మీరు పెట్టిన పెట్టుబడులు ఇప్పుడు లాభాలు తెచ్చిపెట్టడం కానీ జరుగుతుంది. ఆస్తులు కూడగడతారు. విలువైన వస్తువులు, వస్త్రాభరణాలు, బంగారం లాంటివి సమకూరుతాయి. వాహన యోగం ఉన్నది. బండి కానీ కారు కానీ కొనాలి అనుకునేవారు ఇప్పుడు కొనగలుగుతారు. గృహ నిర్మాణం చేయాలి అనుకునేవారికి ఇది మంచి సమయం. కుటుంబ పరంగా కూడా ఈ రాశి వారికి మనోల్లాసకరమైన వాతావరణం ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య పరస్పర అవగాహన, ఆత్మీయత ఉంటాయి. భార్యాభర్తల మధ్య కూడా చక్కని అవగాహన, అన్యోన్యత ఉంటాయి. కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు. వివాహ ప్రయత్నాలు చేసేవారికి మీ ప్రయత్నాలు సానుకూలపడి అనుకున్న దానికన్నా మంచి సంబంధం కుదురుతుంది. ఎవరైనా సంతానం కోసం ప్రయత్నిస్తుంటే గనక మీ ప్రయత్నాలు ఇప్పుడు పాజిటివ్ రిజల్ట్నిస్తాయి. మీ సంతానము విద్యాపరంగా, ఉద్యోగపరంగా, ఇతరత్ర మంచి అభివృద్ధిని సాధిస్తారు. మీకు సంతోషం కలిగిస్తారు. మీరు మీ బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. శత్రువులు మీకు అణిగిమణిగి ఉంటారు. విదేశీయానం చేయాలనుకునే వారికి ఇప్పుడు సానుకూల పడుతుంది. మీలో భగవద్భక్తి, ఆధ్యాత్మిక చింతన పెరుగుతాయి. సాంప్రదాయాల పట్ల గౌరవం ఉంటుంది. ప్రతిదీ చాలా క్రమ పద్ధతిలో చేస్తారు. పరిమితి లేని ఆనందం కలుగుతుంది. అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. ఇతరుల పొగడ్తలు అందుకుంటారు. మీ కోరికలు తీరుతాయి. సంఘంలో గౌరవము, ప్రతిష్ట లభిస్తాయి. ఉద్యోగస్తులకు బాగుంటుంది. అధికారుల ఆదరణ, ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు లభిస్తాయి. నిరుద్యోగులకు కూడా ఉద్యోగం లభిస్తుంది. వ్యాపారస్తులకు వ్యాపారము 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతుంది. స్త్రీలకు విలువైన వస్త్రాభరణ ప్రాప్తి ఉంటుంది. కళాకారులకు అవకాశాలు, ఆదరణ పెరుగుతాయి. ఆదాయం కూడా పెరుగుతుంది. విద్యార్థులు విద్యాపరంగా చక్కగా రాణిస్తారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి మార్కులు, ర్యాంకులు సాధిస్తారు. క్యాంపస్ ప్లేస్మెంట్స్ పొందుతారు. విదేశాల్లో విద్యాభ్యాసం చేయాలి అనుకునే విద్యార్థులకు తగిన అవకాశాలు లభిస్తాయి. అయితే అనుకూలంగా లేని గ్రహాల వల్ల ఉన్న ఇబ్బందులు ఏమిటో ఇప్పుడు చూద్దాం. అకారణంగా ఇతరులతో విరోధము, అగౌరవం వంటి ఫలితాలు ఉండవచ్చు. అందువల్ల మీరు ఎవరితో మాట్లాడినా ఆచితూచి నిగ్రహంగా చిరునవ్వుతో మాట్లాడండి.
అనవసర వాదనలకు దిగవద్దు. పనుల్లో ఆటంకాలు ఉండవచ్చు. మనోవ్యాకులత, రుణబాధ వంటివి ఉంటాయి. ఆ పరంగా తగిన జాగ్రత్తలు తీసుకోండి. ప్రయాణాల్లో కూడా తగిన జాగ్రత్తలు పాటించండి. ఇక ఈ రాశివారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూసినట్లయితే కనుక ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్తోత్ర పారాయణ చేయండి లేదా వినండి. ఆదిత్య హృదయం పారాయణ చేయండి లేదా వినండి. ఆదివారం నాడు గోధుమలతో చేసిన తీపి పదార్థాన్ని దేవాలయంలో ప్రసాదంగా పంచండి. అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. అవసరంలో ఉన్నవారికి సహాయం చేయండి. ఇవి మార్చి మాసంలో మిధున రాశి వారి మాసఫలాలు. ఈ రాశి వారికి సకల సౌభాగ్య అష్టైశ్వర్య ప్రాప్తి కలగాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ. స్వస్తి.